మీ మమ్మీ ఏం కూర వండింది?
మమ్మీ పెసరపప్పు.
పెసరపప్పు. నీకు తెలుసా పెసరపప్పు?
తెలుసు.
నువ్వు ఈ స్కూల్కి ఎందుకు పోలేవు?
సంక్రాంతి పండుగ.
స్కూల్కి ఎందుకు పోలేవు?
సంక్రాంతి పండుగ.
సంక్రాంతి పండుగ అయితే స్కూల్ కోవా?
కొత్త.
మరి స్కూల్ బంద్ ఉందా?
మేడము రాలేదంట.
నిజమేనా? మేడము రాలేదా?
రాలేరు.
ఆ. ఇదేమంగి ఇవన్నీ ఏంటి?
ఏబిసిలు.
ఏబిసిడిలా? కందిపప్పు వండాలే?
ఉండాలి.
కందిపప్పు తెలుసా నీకు?
తెలాలి.
అను.
కందిపప్పు, తోలుపప్పు,
కందిపప్పు, తోరుపప్పు.
ఏ ఏం ఏం పప్పు వండుతాము. నాకు ఉల్లిగడ్డ,
ఇంకా
ఇంకా టమాటా, ఇంకా పప్పు, ఇంకా
పప్పు పండుతుందా?
అందుతుంది.
ఏం పండుతుంది?
మినప్ప.
కొద్దిగా వేసుకొస్తావా మరి మాకు?
వేస్తాం.
వేసుకురా పో పో.